లేకుండా బాగా చెట్టు చెట్టుకు చూసినా చెట్టు చెట్టు కూడా సర్పేసి కొడతాం అనుకున్నా, కొట్టలేక దీనికి దానికి కరెక్ట్ అయిపోయింది.
లేదు, పురుగు ఎక్కడ కూడా లేదు ఇక.
లేదు, ఎక్కడ లేదు.
రమాకాంత్, మా కంపెనీ వచ్చేసి విశ్వేజ్ కంపెనీ. అయితే ఈ కంపెనీ యొక్క మందు D-ZIRE అనే మొక్క పురుగు మందు. అయితే ఈ మందు ఈ రైతు ఒక ఎనిమిది ఎకరాలకు వాడారని తెలిసింది. అయితే ఒకసారి ఈ మందు గురించి ఎలా పనిచేసింది, దాని యొక్క పురుగుతనం ఎట్లా పనిచేసింది అనేది రైతు ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం, నీ పేరు, ఏ ఊరు, మండల్?
విఠల్ సిద్ధూర్ భైంసా.
అయితే మీరు మొక్క ఎన్ని ఎకరాలు వేసిందన్న?
ఇది ఉంటుంది అన్న పది ఎకరాల దాకా
పది ఎకరాల దాకా ఉంటుంది. అయితే ఇది చిన్నగా ఉన్నప్పుడు పురుగు ఉండనా మీకు?
ఉండే, బాగుండే.
ఏ బాగుండదు, కొద్దిగా ఉండనా? అయితే ఏ మందు వాడారు?
ఇదే వాడిన వాడి
D-ZIRE అనే మందు వాడినరా? వాడిన తర్వాత మీకు పురుగు మందు వాడిన తర్వాత పురుగు ఎన్ని రోజులకు చనిపోయింది?
ఆ తెల్లారి నేను చూసినాం, తెల్లారి ఆడ మొత్తం చనిపోయింది.
మళ్ళా తెల్లారి
ఇప్పుడు వెళ్ళినా చనిపోయింది.
ఇప్పుడు ఎన్ని రోజులు కొట్టింది?
కొట్టి ఇప్పుడు ఇది సంవత్సరం వారం మొదలు
వారం పది అయింది. ఆ పురుగు చచ్చిపోయింది కాక ఇంకేం పని చేసింది ఈ మందు?
హైట్ పెరుగుతున్నది, కలర్ కూడా చేంజ్ అయింది.
హైట్ పెరుగుతుంది. ఇంకా కలర్ చిన్న అంటే ఎంత చిన్నగా ఉండే మొక్క?
ఉండే అంతే ఉండే మొక్క మొన్న ముడ్డికుండే, ఇప్పుడు ఇంత పెరిగింది, హైట్ పెరిగింది.
చిన్న ఉండే, చిన్న కింద ఉండేనా? పెరిగి హైట్ పెరిగింది. ఎవరన్నా రైతు ఈ మందు వాడచ్చా మరి?
వాడచ్చు, మంచిగా ఉన్నది, చనిపోయింది.
పురుగు చనిపోయింది, కలర్ వచ్చింది చేస్తుంది.
కానీ ఇది పర్ఫెక్ట్ పని చేస్తుంది,
అంటే మేము ఏంటంటే కంపెనీ వాళ్ళం కదా, ఇప్పుడు ఈ మందు కొట్టుకోమని మేము చెప్తాం. కానీ కొందరు రైతులు వింటారు, వినరు. మీ అసలు రైతులు చెప్పిండ్రు అనుకో, వాళ్ళు వాడతారు. నువ్వు అనుభవం చేసినావు, నీకు మంచి అనిపించింది కదా.
మంచిగా ఉన్నది,
రైతులకు అదే విషయం చెప్పండి.
ఇది మంచిగా ఉన్నది డిజైన్
మందు పురుగు మొక్కకు పురుగు మందు వాడచ్చు.
వాడచ్చు. లంబరేక్ మందు అది.
అయితే ఈ రైతు యొక్క ఫోన్ నంబర్ కూడా పెడతా డిస్క్రిప్షన్లో. ఆ నంబర్ కా చూసి కూడా కాల్ చేయండి. నా నంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాలంటే చూసి మీరు కాల్ చేయొచ్చు, వాడచ్చు. మీరు ఒకసారి అనుభవం చేయండి, మీ మొక్క యొక్క దిగుబడిని పెంచుకోండి.